మాట్లాడుతూ గవర్నమెంట్ ఇచ్చిన ల్యాండ్ లోపల, గవర్నమెంట్ ఇచ్చిన పర్మిషన్ లోపల బిల్డింగ్లు కట్టిన మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి కుటుంబీకుల బిల్డింగ్స్ కూలగొట్టినప్పుడు అక్కడికి వెళ్ళారు. ఆ క్రమం లోపల రాజేంద్ర గారు ఏం మాట్లాడారు? ఇచ్చిన పర్మిషన్ మీరే, బిల్డింగ్ కట్టుకోమన్నది మీరే, కూలీ కాయ కష్టం చేసుకుంటూ ఈఎంఐలు కట్టుకుంటూ వాళ్ళు బిల్డింగ్లు కడితే బీద వాళ్ళ పరిస్థితి ఏంది బిడ్డ? తెలంగాణ పోతే మీ ఏం బిడ్డ, ఏం చేసినావు? ఇదా అనేది కోటీశ్వర్ల బిల్డింగ్ పక్కన పెట్టి బీదోళ్ళకు ఎందుకు కడుతున్నావు? నీ సంగతి చూస్తా, నీ అంతు చూస్తా అన్నాడు. రాజకీయంగా నువ్వు ఇచ్చిన మాటలు మాట్లాడడానికి ఆయన చేసిన మాటలు. రేవంత్ రెడ్డి పేరు చెప్పలేదు, కాంగ్రెస్ అసలుకే తిట్టలేదు. మీరు దాన్ని మరిచి మీ గవర్నమెంట్ వచ్చి 1.5 ఇయర్ అవుతుంది, 6 గ్యారెంటీలు 420 హామీలు తుంగలో దొక్కి స్థానిక సంస్థల ఎన్నికలకు పారిపోకుంటూ ఎక్కడ స్థానిక సంస్థల ఎన్నికలు పెడితే తంతరని భయపడుతూ మీరు రాజేందర్ గారి మీద పడ్డారు. అసలు జగ్గారెడ్డికి ఎందుకు వచ్చిండో అర్థం కాలేదు. వెనకటి సినిమాలో జోక్ ఉంది, పట్టు కాకా పట్టు పట్టు అని. నువ్వు ఎమ్మెల్యే ఓడిపోయి పిచ్చిలేసింది నీకు, ఎమ్మెల్సీ పదవి ఇచ్చి మినిస్టర్ అని జగ్గారెడ్డి అనుకుంటాడు. అది జరిగే పని కాదు. ఎందుకంటే రేవంత్ రెడ్డి అయితే అమాయకుడా? నువ్వు రేవంత్ రెడ్డి పీసీసీ ప్రెసిడెంట్ అప్పుడు ఎన్ని తిట్టు తిట్టావు తెలియదు ఆయనకు. నువ్వు సైజు గురించి మాట్లాడతాను అంటే ఈ బాడీ షేప్ల గురించి మాట్లాడే రాజకీయాలు ఈ కాంగ్రెస్లో చూస్తున్నాం నిజంగా. అంటే అడ్డు పొడుగుంటేనే అయిపోయిందా? చెత్త కాదు, మనిషికి కావాల్సింది బ్రెయిన్. మనిషి ఎంత పొడుగున్నాడో అవసరం లేదు, నీ బ్రెయిన్ ఎంత ఉంది, నువ్వు ప్రజలకు ఎంత ఉపయోగపడుతుంది అది కావాల్సింది తప్పితే అడ్డు పొడుగు అని అది కాదు. అలాంటి మాటలు మాట్లాడకండి. అలాగే కులం గురించి ఒకరు మాట్లాడారు, చెప్తున్న ఈటల రాజేందర్ కులం చెప్తా పట్టు నువ్వు సన్ ఆఫ్ మల్లయ్య కమలాపురం, ఆయన కులం ఏంటి కన్నా మానవతావాది. రాసుకోండి అందరూ, కులం మానవతావాది, పేద ప్రజలకు సాయం చేసే గొప్ప ఔదార్యం గలవాడు. ఆయన ఇంటికి వస్తే రోజు వేలాది మంది భోజనం చేసి వెళ్తారు. బిడ్డ మీరు ముగ్గురు ఇంకేదో అడ్రస్ అయిన ముస్తు మురిగిళ్ళు, చామల కిరణ్ కుమార్ రెడ్డి ఎంపీ గారు, ఈ జగ్గారెడ్డి గారు, ఆ పీసీసీ ప్రెసిడెంట్ మహేశ్వర్ కుమార్ గారు. మహేశ్వర్ కుమార్ గౌడ్ గారిని అడుగుతా, సార్ మీరు ఒక్కసారి కూడా కార్పొరేట్కి వెళ్ళలేదు, ఎమ్మెల్యేకి వెళ్ళలేదు, అడ్డదారుల మీరు జాక్పాట్ కొట్టి మీరు పీసీసీ ప్రెసిడెంట్, మీరు కూడా ఈటల తిట్టే శక్తి ఉందా సార్? మీరు తెలంగాణ ఉద్యమంలో ఎక్కడున్నారు? మీరు కాంగ్రెస్ వాళ్ళు 2004 నుంచి తెలంగాణ ఉద్యమకర్తగా, ఉద్యమ బిడ్డగా 7 సార్లు ఎమ్మెల్యేగా అయి 10 ఏళ్ళు మినిస్టర్గా ఉండి 5 ఏళ్ళు 6 సార్లు బడ్జెట్ ప్రవేశపెట్టి ఎదుగుతున్న క్రమంలో కూడా ఆ కేసీఆర్ అనే వ్యక్తి ఓర్వలేక పార్టీ నుంచి ఎలగొట్టిండు. భూములు ఆక్రమించుకున్నారా చెప్పండి? గవర్నమెంట్ మీదే కదా. దమ్ము ధైర్యం ఉంటే ప్రోబ్ పెట్టండి, ఆయన అరెస్ట్ చేయండి.
అవాకులు చెవాకులు వేలి సూర్యుని మీద ఉమ్మేస్తే పడ్డట్టు ఈటల రాజేందర్ గారిని విమర్శిస్తే మీరు గొప్ప నాయకులు తెల్లారి వరకు ఎత్తారనుకుంటే అది చాలా తప్పు, తప్పు. ప్రజలందరూ గుర్తిస్తున్నారు. మీకు నూకలు చెల్లినాయి. మీరు ఎప్పుడు బొందబెట్టాలని చూస్తున్నారు, గవర్నమెంట్ను ఎప్పుడు బొందబెట్టాలని చూస్తున్నారు ప్రజలు. ఏ ఎన్నిక జరిగినా కూడా ఈ గవర్నమెంట్ బొందబెట్టుడు ఖాయం. మీ తన్నుడు కొట్టుడు అవసరం లేదు. బట్టలు ఆల్రెడీ ప్రజలు ఇప్పుతారు. మీరు అనుకుంటారు కావచ్చు బట్టలు ఇప్పుడు, బంజీ తీసుడు, ఇవి అన్నీ సినిమా విలన్ డైలాగులు. రాజకీయ కురుక్షేత్రం లోపట, రాజకీయ కురుక్షేత్రం లోపట ఓటుదారునే నీ బట్టలు ఇప్పుతారు, ఓటుదారుని గుంజీలు ఇప్పుతారు. కాసుకోండి బిడ్డలారా, రానివ్వండి. మీకు దమ్ము ధైర్యం ఉంటే స్థానిక సంస్థలో రండి, బీజేపీతో సత్తాతో పోరాడండి. ఆయన నోరు లేక కాదు, ఆయన జనం లేరు కాదు. మాకున్న బీజేపీ పార్టీ దేశం లోపల 90% రాష్ట్రంలో మేము ఉన్నాం. రాబోయేది బీజేపీ గవర్నమెంటే. దయచేసి మీరు మీ వెధవ ప్రేలాపనలు ఆపి బేషరతుగా క్షమాపణ చెప్పాలి. లేకుండా మాత్రం కాంగ్రెస్ కనుమరుగే రోజు వచ్చింది. మా శ్రేణులు మీ ఎంట పడతాయని కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.